ఒక్కసారి చిమ్మ చీకట్లో అంటే లైట్ పోతే చీకట్లో మనకి కళ్ళు ఎట్లా అయిపోతుంది? చీకటి అయిపోతాయి. కానీ అన్ని ఉన్న వ్యక్తుల కంటే ఇప్పుడు చూడండి, చూపు లేని వ్యక్తి కూడా ఇక్కడ చేస్తున్నారు అని అంటే 100% చెయ్యొచ్చు, చెయ్యగలుగుతారు అని నేను నమ్ముతున్నా. మీరు కూడా నమ్మండి, ఏం ఇంకా ఆలోచించద్దు. ఈ రోజు 2300 చేంజ్ ఇన్కమ్ వచ్చింది, అది 2 లక్షలు అవ్వదా? 100% అవుతుంది. ఇక్కడ సిస్టమ్ ఉంది, సిస్టమ్ని ఫాలో అవ్వండి. మీరు రెండు కళ్ళు మీ అప్లైన్ తోటి, అంటే మీ రెండు కళ్ళు మీ అప్లైన్ ఉన్నాయి, వాళ్ళ కళ్ళతోటి మీరు పనిచేయండి.
I will do this madam. నేను కూడా ఇలాంటి మీలాంటి స్టేజ్లో నేను ఉంటానని నాకు
ఆల్ the best, compulsory అవుతారు మేడం. నేనైతే నమ్ముతున్నా, ఎందుకంటే vestige ఉన్న వాళ్ళు ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి. కాబట్టి మేడం కూడా మనమందరం భగవంతుని నేను కోరుకుంటున్నా, ఖచ్చితంగా నా రెండు కళ్ళు కూడా మీకు తోడవుతాయి. ఓకేనా? All the best. Thank you leaders. Wish you welcome అండి.